Hi, welcome to my channel. ఈరోజు మీ అందరికీ ఒక హెల్తీ Recepie చూపించబోతున్నాను. ఇదేమనుకుంటున్నారా? క్యాబేజీ అనమాట. కరివేపాకు, క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్, స్వీట్ కార్న్ ఇవన్నీ కలిపేసి మనం కర్రీలాగా ఫ్రై లాగా చేసేద్దాం అనమాట. వీటితో నేను శనగపిండి వేసి చిన్న చిన్న గారె లాంటివి చేద్దాం అనుకున్నా కానీ ఆల్రెడీ నిన్నే చేశాను కాబట్టి ఈరోజు కొత్తగా ఇలా ఫ్రై లాగా చేసి పెడదామని చెప్పి, ఇప్పుడు ఏంటి రైనీ సీజన్ కాబట్టి ఆల్మోస్ట్ అన్ని పకోడీలు, చకోడీలు ఇలాంటివి అవుతున్నాయి. అందుకోసంగా రోజు ఆయిలీ ఫుడ్ తినకూడదు కాబట్టి ఈరోజు ఇలా కొంచెం డిఫరెంట్గా దీన్ని కర్రీలాగా చేసి పెడదాం అనుకుంటున్నాను. ఇది చపాతీలోకి కానీ రైస్లో కానీ ఏదైనా బాగుంటుంది. ముందుగా కొద్దిగా ఆయిల్ వేడి చేసుకొని ఇందులోకి ఆవాలు, జీలకర్ర, పప్పులు అవన్నీ వేసుకోవాలన్నమాట. దాంట్లో ఆనియన్స్, వెంటనే పచ్చిమిర్చి, వెంటనే స్వీట్ కార్న్, మొక్కజొన్న, ఇవన్నీ జస్ట్ లైట్గా హీట్ అయిన వెంటనే కరివేపాకు, ఇవన్నీ మరీ ఎక్కువ కావకూడదు, ఎందుకంటే ఇవన్నిటిని మనము రాగా కూడా తినొచ్చు కాబట్టి మరీ ఎక్కువ ఫ్రై కాకుండా లైట్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. క్యారెట్ ప్లస్ క్యాబేజ్, మొక్కజొన్న, కరివేపాకు, ఉల్లిగడ్డలు, పోపు గింజలు, ఇంకేమన్నా వేసాం, పచ్చిమిర్చి, వీటన్నిటిని లైట్గా ఫ్రై అయినాక, మరీ ఎక్కువ ఫ్రై కానివ్వకుండా చూసుకుందాం. లైట్ ఫ్రై అయిన తర్వాత ఇది వేసేద్దాం. ఇలా లైట్గా ఫ్రై అవుతున్నప్పుడే, మరీ ఎక్కువ ఫ్రై అవ్వనివ్వకూడదు. పసుపు, అలాగే ఉప్పు, ఈ రెండు వేసి కలిపేసుకుందాం. జస్ట్ 1 మినిట్ అయిపోయిన వెంటనే ఈ క్యారెట్, క్యాబేజీ రెండు తురుములు వేసేయచ్చు అన్నమాట. దీన్ని ఇంకా దేంట్లో పెట్టుకుంటే బాగుంటుంది తెలుసా? సమోసా చేసుకొని సమోసాలకు కానీ, ఎగ్ పఫ్ కానీ, కర్రీ పఫ్ కానీ చేసుకుంటే దాంట్లో ఈ స్టఫింగ్గా పెట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా, క్యారెట్ వేసేస్తున్నాను.
క్యారెట్ కలిపేయడమే. వెంటనే క్యాబేజీ డన్. క్యాబేజీ వేసేసుకొని పూర్తిగా కలిపేసి, మరీ ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక 5 to 10 మినిట్స్లో ఇది రెడీ అయిపోతుంది అనమాట. కలర్ఫుల్ హెల్దీ కర్రీ అనుకోండి, హెల్దీ ఫ్రై అనుకోండి, హెల్దీ Recepie. కొద్దిసేపు ఉడకనిద్దాం. ఇదిగో చూడండి, ఈ మాత్రం ఫ్రై అయిపోయిందంటే మనం కొద్దిగా కారం వేసి ఒక ఎల్లిపాయ వేసామంటే డనాడన్ డనాడన్ అయిపోయినట్టే కూర. అది తురుముకోవడమే పని, కానీ ఇంకా ఫ్రై చేయడం ఒక సింపుల్. ఎల్లిపాయ కచ్చా పచ్చ. కూరగాయలు కట్ చేసిన దాంట్లో మీరు నాలాగే ఇలా ఎల్లిపాయ ఎంతమంది దంచుతారు కామెంట్ చేయండి. నేనైతే మళ్ళీ ప్రత్యేకంగా దాన్ని రోల్ని కడగడము ఇవన్నీ చేయడం ఎందుకని మ్యాక్సిమం ఎల్లిపాయలని ఇలాగే చేస్తారనమాట. ఇదిగోండి కొద్దిగా ఎల్లిపాయ, అలాగే మనం తినడానికి సరిపోయే కారం నేనైతే కొద్దిగా వేసుకుంటాను, మనకు అంత ఎక్కువ అవసరం లేదు. కారం రుచికి సరిపడా ఉప్పు అనమాట. ఉప్పు తర్వాతనే చూసుకోవచ్చు, ఎందుకంటే ఉప్పు త్వరగా ఎక్కువ అవుతుంది ఇలాంటి కర్రీస్లోకి, ఎగ్ ఫ్రైకి కానీ ఇలాంటి కర్రీస్లోకి కానీ ఉప్పు కొంచెం వేసినా చాలా అయిపోతుంది. అంతేనండి. దీనిపైన ఒక 2 మినిట్స్ మూత పెట్టేసామంటే కొంచెం ఈ కారం పచ్చిపోతుంది. ఆ తర్వాత కొత్తిమీర వేస్తే ఇంకా అయిపోయినట్టే, మన కర్రీ రెడీ అయిపోతుంది. I mean ఈ ఫ్రై రెడీ అయిపోతుంది. దీన్ని పూరీలోకి కానీ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ ఎందులోకైనా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకన్నా కూడా. డన్, రెడీ అయిపోయింది మన కర్రీ. ఇంతే. ఇందులో కొద్దిగా కొత్తిమీర కొంచెం తుంపుకొని వేసుకోండి. నా చేతిలో కెమెరా ఉంది కాబట్టి తుంపడానికి అవ్వలేదు. అంతే, రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో కొద్దిగా కారము, ఎల్లిపాయ, ధనియాల పొడి, ఈ కొత్తిమీర వేసినట్టయితే అయిపోతుంది. ఇంక ఇంతే, ఇంతే సింపుల్ సింపుల్ అనమాట. ఈ కర్రీ ఫాస్ట్గా అయిపోతుంది. డన్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you. Bye bye.